హరే కృష్ణ. వరాహ పురాణంలో ధర్మరాజుకు కృష్ణుడికు మధ్య ఏకాదశి చర్చ ఉంది. ధర్మరాజు కృష్ణుణ్ణి చైత్రశుద్ధ ఏకాదశికి ఉన్నటువంటి నామం, ఆ ఏకాదశి పాటిస్తే వచ్చే ఫలితం ఎలా ఉంటుందని చెప్పి అడిగినప్పుడు కృష్ణుడు ధర్మరాజుతోటి, ధర్మరాజా, అగ్ని కట్టెను ఎలా అయితే భస్మం చేస్తుందో ఏకాదశి వ్రతం అనేది పాటిస్తే అది మనిషి యొక్క పాపాలని అగ్ని కట్టెను భస్మం చేసినట్టు భస్మం చేస్తుంది. ఈ ఏకాదశి గురించి పూర్వం దిలీప మహారాజు వశిష్ఠుడిని అడిగినప్పుడు వశిష్ఠుడు చెప్పారు, ఈ ఏకాదశి యొక్క నామం కామద ఏకాదశి. దీనికి సంబంధించి ఒక కథ కూడా ఉందని చెప్పి వశిష్ఠుడు చెప్పారు. అది నేను నీకు చెప్తాను విను సావధానంగా అంటూ కృష్ణుడు చెప్పారు. పూర్వం గంధర్వలోకంలో రత్నపురం అనేటటువంటి ఒక నగరాన్ని పుండరీకుడు అనేటటువంటి ఒక రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. సహజంగా గంధర్వులు పాడడంలో, అంటే గానం చేయడంలో, నృత్యం చేయడంలో, వాయిద్యాల్ని వాయించడంలో, సంగీత నృత్య ఇలాంటి వాటిలో వాళ్ళు ప్రవీణులై ఉంటారన్నమాట గానంలో. ఆ గంధర్వలోకంలో, ఆ నగరంలో, రత్నపుర నగరంలో ఈ పుండరీకుడు అనేటటువంటి రాజు యొక్క ఏలుబడిలో లలితుడు అనే గంధర్వుడు, లలిత అనేటటువంటి గాంధర్విక ఇద్దరు భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉంటారు. ఒకరినొకరు బాగా ప్రేమించుకుంటూ ఉంటారు. ఒకరిని వదిలి ఒకరు ఉండలేనటువంటి స్థితిలో ఉంటారు. అయితే ఒకరోజు రాజు నృత్యగానాల్లో పాల్గొనే సందర్భంలో భార్య అక్కడ లేని సమయంలో ఈ లలితుడు గానం చేయాల్సి వస్తుంది. గానం అయితే చేస్తూ ఉంటాడు, కానీ మనసు భార్య మీదే ఉండి స్వరభంగం అవుతుంది, తాళభంగం అవుతుంది. దాంతో రాజుకి ఆశ్చర్యం వేస్తుంది. లలితుడు చాలా చక్కగా పాడతాడు, గానం చేస్తాడు, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి. సో దాంతో అడిగితే లలితుడు మౌనం వహిస్తాడు. కానీ అదే సభలో రాజు నృత్యం చేస్తున్నప్పుడు ఈ లయభంగం, స్వరభంగం ఇవన్నీ జరిగినప్పుడు ఆ సందర్భంలో కర్కోటకుడు అనేటటువంటి ఒక నాగుడు అక్కడ ఉంటాడనమాట. అతను ఇదంతా గమనించి, మహారాజా, ఇతను కావాలని ఇలా చేస్తున్నాడు, ఎందుకంటే ఇతని భార్య ఇక్కడ లేకపోవడం వల్ల ఇతని మనసు ఇక్కడ లేదు, ఊరికే పాడుతున్నాడు అంతే అని చెప్పి చెప్పినప్పుడు రాజుకి కోపం వస్తుంది.
రాజు ముందు నువ్వు ఇలాగా భార్యను తలుచుకుంటూ స్వరభంగం చేస్తావా, నా నృత్యాన్ని భంగం చేస్తావా, నువ్వు రాక్షస జన్మ పొందు, కుళ్ళిన మాంసం తిను పో అని శాపం పెడతాడు. లలితుడు ఆ శాపాన్ని తీసుకుని రాక్షస జన్మ పొందుతాడు. ఈ విషయం లలిత భార్యకి తెలిసి ఆమె చాలా బాధపడి శృంగి అనేటటువంటి ఒక మహర్షి దగ్గరికి తన భర్తను తీసుకువెళ్తుంది రాక్షస రూపంలో ఉన్నప్పుడు. శృంగికి మొత్తం జరిగిందంతా వివరిస్తుంది. మేమిద్దరం భార్యాభర్తను, ఇలా ఇది పరిస్థితి, మమ్మల్ని మా రాజు శపించాడు నా భర్తనని చెప్పేసి చెప్పినప్పుడు ఆయన అంతా గమనించి అర్థం చేసుకుని ఆ శృంగి మహర్షి ఒక సలహా ఇస్తారన్నమాట. లలిత, నువ్వు చైత్రశుద్ధ ఏకాదశిని కామద ఏకాదశి అంటారు, ఆ ఏకాదశిని పాటించు, భగవన్నామాన్ని రోజంతా జపించు, భగవంతుడి గురించి విను, శ్రీమన్నారాయణుడి గురించి, కృష్ణుడి గురించి, భగవద్ లీలల గురించి విను, రోజంతా భగవన్నామాన్ని జపించు, రాత్రి జాగరణ చేయి, ఏకాదశి నియమాలను తప్పనిసరిగా పాటించు. మర్నాడు ద్వాదశి సమయంలో బ్రాహ్మణులకి వైష్ణవులకి అన్నదానం చేసి ఈ ఏకాదశి పాటించడం వల్ల వచ్చేటటువంటి పుణ్యాన్ని నీ భర్తకి దారబోస్తే అతను తిరిగి గంధర్వ రూపం పొందుతాడు అని చెప్పినప్పుడు లలిత ఈ శృంగి మహర్షి చెప్పినటువంటి నియమాలన్నీ చక్కగా పాటించి ఈ కామద ఏకాదశి పాటించి మర్నాడు ద్వాదశి నాడు అన్నదానం అది చేసి బ్రాహ్మణులకి తాను పొందినటువంటి పుణ్యాన్ని భర్తకి దారబోసినప్పుడు తన భర్త లలితుడు తన రాక్షస జన్మని పోగొట్టుకుని, రూపాన్ని పోగొట్టుకుని, ఆ రాక్షస రూపాన్ని పోగొట్టుకుని మళ్ళీ తిరిగి గంధర్వుడిగా మారి గంధర్వలోకానికి వెళ్తారు. ధర్మరాజా, ఏకాదశి వ్రతం ఎప్పుడూ కూడా చాలా విశిష్టమైంది, చాలా విలువైంది. దీన్ని పాటించడం వల్ల భగవద్ధామానికి కూడా, వైకుంఠానికి కూడా వస్తారు. కనుక నువ్వు నీ పరివారం చక్కగా ఈ ఏకాదశిని పాటించండి అంటూ శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుకు చెప్పడం జరిగింది. కనుక నెలలో వచ్చేటటువంటి రెండు ఏకాదశిలో రెండవది చైత్ర శుద్ధ ఏకాదశి. ఈ ఏకాదశిని మనం కూడా పాటించి ఏకాదశి నియమాలను చక్కగా ఆచరించి దాని ద్వారా వచ్చే ఫలితాలన్నీ పొందుతాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.